పూర్వం వాజశ్రవుడు అనే మహర్షి మహాయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో ఆయన తన ఆస్తులను దానం చెయ్యడం మొదలుపెట్టాడు. కానీ చిన్న నచికేతుడు ఒక విషయాన్ని గమనించాడు. అతని తండ్రి పాత ఆవులను, ఉపయోగం లేని ఆవులను దానం చేస్తున్నాడు. నచికేతుడి హృదయం బాధపడింది. తననుకున్నాడు, ఇది నిజమైన దానం కాదు. ఇలాంటి దాన్ని ఇచ్చి ఎలాంటి పుణ్యం వస్తుంది అని ఆలోచించాడు. ధైర్యంగా నచికేతుడు తండ్రి వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు.
తండ్రి, నన్ను ఎవరికిస్తారు?
మళ్ళీ అడిగినప్పుడు కోపంతో తండ్రి ఇలా అన్నాడు, నేను నిన్ను యముడికి ఇచ్చేస్తాను. ఆ మాటలు విన్న వెంటనే విధేయంగా చిన్న నచికేతుడు యమలోకానికి వెళ్ళాడు. కానీ యముడు ఇంట్లో లేడు. ఎంతో ఆకలి వేస్తున్నా, దాహం వేస్తున్నా 3 రాత్రులు అతని గడప దగ్గరే వేచి చూశాడు, ఎంతో శాంతంగా. యముడు తిరిగి వచ్చి చిన్న బాలుడి ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతని సహనాన్ని గౌరవించి 3 వరాలిస్తానని మాటిచ్చాడు. మొదటి వరం,
మా నాన్న కోపం తగ్గి సంతోషంగా ఉండాలి.
రెండవ వరం,
అగ్నిహోత్రం నాకు నేర్పియండి.
మూడవ వరం.
మనం చనిపోతే మనకేమైతుంది?
మూడవ ప్రశ్న విన్న యముడు మొదట నిరాకరించాడు. ఇది దేవతలు కూడా తేల్చలేని ప్రశ్న. దానికన్నా రాజ్యం, ధనం, దీర్ఘాయుష్షు ఇవన్నీ ఇస్తా అన్నాడు. కానీ అది విన్న నచికేతుడు ఇలా అన్నాడు.
ఇవన్నీ తాత్కాలికం. కేవలం సత్యం మాత్రమే నాకు కావాల్సింది.
చివరికి యముడు పరమసత్యాన్ని ఉపదేశించాడు. ఆత్మ ఎప్పుడూ పుట్టదు, చచ్చిపోదు. శరీరం మారుతుందంతే, కానీ ఆత్మ శాశ్వతం. ఇది తెలుసుకున్నవాడే మోక్షాన్ని పొందుతాడు. చిన్న నచికేతుడు ఆ జ్ఞానంతో అమరుడయ్యాడు. తన ధైర్యం, సత్యాన్వేషణతో శాశ్వత గౌరవం పొందాడు. ఈ కథ మనందరికీ ఓ జ్ఞాపకం. నిజమైన ఆనంద మార్గం బయట కాదు, మనలోనే ఉంది.